करनल जिला पुलिस जिलालीस् डीआईजी कोया प्रवीण ఐపీఎస్ జిల్లాలోని కోసిగి కౌతాళం పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేశారు ఇందులో భాగంగా పోలీస్ స్టేషన్ల పరిశుభ్రత రికార్డుల మెయింటెనెన్స్ చక్కగా ఉన్నాయని డీఎస్పీ ఉపేంద్రబాబు ఆధ్వర్యంలో కోసిగిలో సోమవారం నాడు జరిగిన జాతర మహోత్సవాలు ప్రశాంతంగా జరిగాయని ఇక్కడి పోలీస్ అధికారులు చక్కగా విధులు నిర్వహిస్తున్నారని అన్నారు కోసిగి ప్రాంతాన్ని పరిశీలించడం చాలా ఆనందంగా ఉందని కోసిగి కౌతాళం ప్రాంతాలు కర్ణాటక బార్డర్లో ఉన్నందున పోలీసు నిఘా వ్యవస్థ పటిష్టం చేశామని నేరాల సంఖ్య గరణి తగ్గిందని ప్రజల్లో కూడా మార్పు వచ్చిందని అన్నారు అనంతరం విలేకరులు అడిగిన కర్ణాటక బార్డర్లో ఉన్న మారుమూల ప్రాంతాల ప్రజలకు శాంతి భద్రతల విషయంలో పోలీసు వారి సలహాలపై స్పందిస్తూ ఒకప్పుడు ఫ్యాక్షన్ ఏరియా అయిన కోసిగే ప్రాంతం కాలానుగుణంగా మార్పు చెందుతుందని ప్రజలు ఫ్యాక్షన్ మూలాలను వదిలిపెట్టి తమ పిల్లలను మంచిగా చదివించుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని అల్లర్లకు గొడవలకు పోకుండా ప్రశాంతమైన జీవనం సాగించాలని మండల ప్రజలకు సలహా ఇచ్చారు కార్యక్రమంలో డిఐజీ ప్రవీణ్ తో పాటు ఎమ్మిగనూరు డిఎస్పీ ఉపేంద్రబాబు సిఐ మంజునాథ్ ఎస్ఐ చంద్రమోహన్ కౌతాళం ఎస్ఐ నిరంజన్ రెడ్డి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు నిన్న ఏదో పెద్ద పండగైందంటే నిన్న వచ్చి ఉండొచ్చున్నా అంత అవగాహన లేక ఏదో జనరల్ ఈ ఈ పక్క ఈ ప్రాంతానికి రాలేదని రావటం జరిగింది సార్ ఈ కౌతాలం ఇది రెండు పరిశీలించాం అన్ని గా పద్ధతిగానే ఉన్నాయి ఇద్దరు కూడా అధికారులు అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు ఏమన్నా వాళ్ళ నుంచి ఏమన్నా ఉంటే మీరు మాకు చెప్పాలి సాటిస్ఫాక్టరీగా ఉన్నాయండి సో అప్పు బాగా గా మెయింటైన్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్ మొదట్లో కూడా మనకు జరిగిన అది కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా తీసుకోవటం జరిగింది ఇన్స్పెక్టర్ అండ్ పై స్థాయి అధికారులకు పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అని చెప్పి అది కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు కౌతాలం కానీ ఇక్కడ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు సార్ కోసిగు ప్రాంతం అంటేనే కర్ణాటక బార్డర్ కదా సార్ ఇక్కడ ప్రజలకి మీరు శాంతి భద్రతల విషయంలో మీరు ఇచ్చే సలహాలు ఏమైనా సార్ ప్రజలు మంచిగా ఉండాలండి చక్కగా ఉండండి ఇదివరకు ఏదో గతంలో ఫ్యాక్షన్ చరిత్ర అన్నీ ఉన్నాయంటే అవన్నీ మర్చిపోండి కాలం మారింది చదివించుకోండి పిల్లల్ని చదివించుకోండి ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది చక్కగా చదివించుకోండి ఉన్నత చదువులు చదివించుకోండి జీవితంలో బయటపెండి చదవండి